ఇప్పుడు మనం 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులో చివరి రాశి మీనరాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే ఈ సెప్టెంబర్ నెలలో ఒక విశేషం ఉంది. చాలా వరకు మాత్రం విఘ్నేశ్వరుడి ఆరాధన, వినాయక చవితి ఘడియ ఉంది. ప్రపంచంలో చాలా ప్రాంతాల్లో హైందవ ధర్మశాస్త్ర ప్రకారం వినాయక చవితి ఘడియ ఉంటుందండి. ఆ వినాయక చవితి ఘడియలో అన్ని రాశులతో పాటు అన్ని నక్షత్రాలతో పాటు అలాగే ఈ మీనరాశి వారికి కూడా చాలా శుభయోగాలు కలగాలని మన జానకిరామ్ని ఆశీర్వాదించదా. జానకిరామ్ చూడు, మీనరాశి వారి జాతకం ఎలా ఉందో చూడు. అంశాయోగం, బలం, తరించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, నమ్మిన పని, చేసే పని, ధనయోగంది, రుణయోగంది, వ్యాపార యోగంది, అడవపడ్డ యోగంది, నమ్మిన పనిది ఎలా ఉంది, చేసే వృత్తి, వ్యాపారంది, చదువుది, సంతానంది, కళ్యాణ యోగంది, గృహయోగంది. ముఖ్యంగా మీనరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం షిరిడి సాయిబాబా వచ్చిందండి వారి జాతక బలంలా. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం శ్రీకృష్ణుడు వచ్చిండండి, మురళీకృష్ణుడు, శ్రీకృష్ణుడు. అలాగే వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం శంకరుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి. అలాగే వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వచ్చిండు ఆంజనేయ స్వామి, అంగుళికం తెస్తున్న ఆంజనేయ స్వామి, చూసి రమ్మంటే లంకలో కాల్చి వచ్చిండండి సీతాదేవత. ముఖ్యంగా మాత్రం ఈ మీనరాశి వారి జాతకం చూడాలంటే మాత్రం ఆదాయం 11, ఖర్చు 11, సాయం చేసేది నలుగురు, ఇబ్బంది పెట్టేది ఏడుగురు అండి. వీరికి నవగ్రహాల్లో మాత్రం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 4 గ్రహాలు అనుకూలంగా లేవు. ఎల్నాటి శని ప్రభావం మొదలైంది. ఈ ఎల్నాటి శని ప్రభావం 7.5 సంవత్సరాలు ఉంటుందండి. 2.5 సంవత్సరాలు పొంగు ఉంటుంది, 2.5 సంవత్సరాలు మంగు ఉంటుంది, 2.5 సంవత్సరాలు కొంగు ఉంటుందండి. ఇప్పుడు పొంగు స్థానంలో ఉన్నదండి. ఎవరికి 2.5 సంవత్సరాల నుంచి అయితే పొంగు స్థానం ఉందో వాళ్ళకు ఏం తిరుగుండదండి. కానీ తర్వాత మాత్రం మంగు స్థానం ఉంటుంది. మంగు అంటే మనిషి డల్ అయిపోతాడు చాలా వరకు, మానసిక బాధలు వస్తాయి, నమ్మిన వారు మోసం చేయటం, అలాగే దగ్గర వారు దూరం అవటం, శత్రువులు మిత్రులుగా మారటం, మిత్రులు శత్రువులుగా మారటం, అయిన వారి దూరం చేసుకోవటం, లేదా అనుకోని అవంతరాలు రావటం, మానసిక బాధలు రావటం, మనశ్శాంతి లేకపోవటం, లేదా భార్యాభర్తలు దూరం కావటం, ప్రేమికులు దూరం కావటం, స్నేహితులు దూరం కావటం. ముఖ్యంగా వారి జాతకంలో ఏ చేసినా అపవాదు లెక్క ఉంటుంది. మంచి జరిగినా, అలాగే ఇబ్బంది వచ్చినా, అలాగే కుంగే స్థానం వచ్చినా, ఈ 3 రకాలు వచ్చినా నిలబడాలంటే మాత్రం అది 1000 మందిలో ఒకే ఒక్కరు ఉంటారండి. చాలామంది వరకు అయితే ఉండరు. చాలామంది వరకు ఎవరికైనా ఆనందం కలిగితే ఆనందిస్తారు, బాధ కలిగితే బాధపడతారు, అలాగే నష్టం జరిగితే కుంగుపడతారు. ఇది మానవ సహజ లక్షణం.
కానీ మాత్రం మూడు టైంలో కూడా ఒకే రీతిలో ఉండేవారైతే చాలా అరుదు ఉంటారండి. అలా అరుదుగా ఉండేవాళ్ళని మహర్షులని కొందరంటారు, పిచ్చోళ్ళని కొందరంటారు, వెర్రోళ్ళని కొందరంటారు, లేదా మైండ్ బ్లాక్ అయిందని కొందరంటారు. కానీ మాత్రం వాస్తవానికి చూస్తే మాత్రం మంచి జరిగినా చెడు జరిగినా ఒకటే రీతిలో తీసుకుంటే మాత్రం చాలా వరకు మంచిది. కానీ అలా అందరు తీసుకోలేరు. అలాంటి తీసుకునే యోగం రావాలంటే ఖచ్చితంగా మాత్రం మనోధైర్యం కోల్పోకుండా మాత్రం చేసే కార్యం చేసుకుంటూ కర్తవ్యం చేసుకుంటూ, కర్తవ్యం నా వంతు కాపాడుట నీ వంతు అని మాత్రం ఆ శ్రీకృష్ణుడి మీద ఆ పరమేశ్వరుడి మీద ఆరాధన చేసి నడిస్తే మాత్రం ఆ గ్రహాలు ఈ చెడు టైం అనేది కూడా దూరమయ్యే అవకాశం ఉంటుందండి. చెడు అనేది మనల్ని పరీక్ష పెట్టడానికి, ఇబ్బంది పెట్టడానికి వస్తుంది తప్ప మనల్ని కక్షగట్టి ఏది రాదండి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వివాహ విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే గృహం విషయంలో మాత్రం కొనాలనుకున్న తీసుకోవాలనుకున్న టైం తీసుకోవడం మంచిది. వ్యవసాయదారులకు విపరీతమైన నష్టం వచ్చే అవకాశం ఉంది. అలాగే వాతావరణం మూలంగా కూడా నష్టం వచ్చే అవకాశం ఉంది. అలాగే దూరదేశం ప్రయాణం అయ్యే వాళ్ళు అనుకోకుండా ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంది. సంతానంతో మాత్రం అరిష్టం వస్తుందండి. అరిష్టం అంటే ధన నష్టం వస్తుంది, ఏరే ఏ విషయం కాదు. ఆరోగ్యంలో ఇబ్బంది రావటం కానీ ధన నష్టం రావటం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జ్యోతిష్యంలో ప్రేమ విషయంలో కూడా మాత్రం అభిప్రాయ భేదాలు కలిగే అవకాశాలు ఉన్నాయండి. అంటే ప్రియుడికి ప్రియురాలతో కానీ, ప్రియురాలకు ప్రియుడితో కానీ, అలాగే వీరు బాగుంటే మాత్రం పెద్దలతో కానీ ఇలా ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ శతకోటి దరిద్రానికి అనంతకోటి ఉపాయాలు అన్నట్టు ఆ భగవంతుడు ఏదైనా ఒక దారి చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు వీరు ఓపిక పట్టుకోవడం అవసరం వీరి జాతక బలానికి. ముఖ్యంగా రేవతి నక్షత్రం వారు సూర్యమహారదశ జాతకం కాబట్టి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే యోగం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఉత్తరాభద్ర నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి శనేశ్వరునికి మాత్రం పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం గురు దత్తాత్రేయుని పూజ చేయటం, రాఘవేంద్ర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ మీనరాశి వారికి చాలా వరకు ఓపిక ఉంటుందండి. మూడు రకాల గుణం ఉంటుంది. ఎక్కడ తొందరపడాలో అక్కడ తొందరపడతారు, అలాగే ఎక్కడ ఆవేశపడాలో అక్కడ ఆవేశపడతారు, అలాగే ఎక్కడ హుషారుగా ఉండాలో అక్కడ హుషారుగా ఉంటారు. కానీ చాలామంది వీరు ఒక రకంగా ఉండరని అనుకుంటారు, కానీ పరిస్థితి తగ్గట్టు ఉంటారు. ఈ మీనరాశి వారికి మాత్రం పరిస్థితి తగ్గట్టు ఉండడం మూలంగా వీరికి చాలా వరకు ప్లస్ అయ్యే అవకాశం ఉంది, కానీ మైనస్ అయ్యే అవకాశం లేదండి. ఇతరులు మైనస్ అనుకుంటారు కానీ వీరికి వీరైతే ప్లస్ అయ్యే అవకాశం ఉంది, స్త్రీలైనా పురుషులైనా. ఇక వివాహ విషయంలో చూడాలంటే వీరి జ్యోతిష్యంలో వల్ల మాత్రం కొన్ని చిక్కులు చికాకులు ఉంటాయి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జ్యోతిష్య బలంలో మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేయడం చాలా వరకు మంచిదండి. వీరి మీద ఉన్న నీలాప నిందలు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా దశబలం భారీ ఉంది. వీరి పేరు మీద వెండి బంగారం అచ్చుబాటు రాదు, బండి వాహనం అచ్చుబాటు వచ్చే అవకాశం ఉంది, భూమి అచ్చుబాటు వచ్చే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఇబ్బందులు మాత్రం తప్పవు. ఎల్నాటి శని ప్రభావం ఉన్నది కాబట్టి మాత్రం ఖచ్చితంగా వీరు అందరితో పాటు వీరు కూడా మాత్రం శనేశ్వరుని తైలాభిషేకం చేయటం, అలాగే సద్బ్రాహ్మణుని పూజ చేయటం, అలాగే ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, అలాగే నల్లని గోవును సద్బ్రాహ్మణుని దానం చేయటం, అలాగే మాత్రం నల్లటి వస్తువు విసర్జించడం, అలాగే మాత్రం 7.5 కిలోల నల్ల నువ్వులు దానం చేయటం, ఇలాంటివి చేస్తే వీరి మీద ఉన్న శనిగ్రహం శాంతించి అనుకున్న పనులు జయమయ్యే అవకాశం ఉంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం శనివారం నియమం పాటించడం, అలాగే నువ్వుల నూనెతో శరీరం అనేది మర్దన చేసుకోవడం, అలాగే స్త్రీలు అయితే మాత్రం వీరి జాతక బలంలో మాత్రం ఈశ్వరుని పూజ చేయటం, అలాగే మాత్రం మీరు జాతకంలో చూడాలంటే కాళికామాతను పూజ చేయటం, అలాగే శ్రీకృష్ణుణ్ణి ముఖ్యంగా ప్రతి యుగంలో మాత్రం సంభవాన్ని యుగ యుగాన్ని వస్తాడు ఆయన. ప్రతి యుగంలో నేనున్నా అనుకొని ఏదో ఒక రూపంలో మాత్రం సంభవామి యుగ యుగాన్ని వస్తాడు. కాబట్టి శ్రీకృష్ణుడిని కూడా ఆరాధన చేయటం చాలా మంచిది. కలియుగ మంత్రం హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ రామ హరే హరే అనే వాక్యం వీరు నోటి అంట ఉండాలి. చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.